హాయ్ అండి, ఎలాంటి సాస్లు వాడకుండా ఇంట్లో ఉన్నది వాటితోటే ఈజీగా ఇంకా టేస్టీగా ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెను పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత బీట్ చేసుకున్న ఒక ఫోర్ ఎగ్స్ని అందులో వేసుకుని ఇలా మనం చిన్న చిన్న పీసెస్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని పక్కన పెట్టుకుని నెక్స్ట్ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇందులోనే దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఇంకా కొద్దిగా షాజీరా కూడా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అది కూడా మనకి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో క్యాబేజీని కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. వీళ్ళన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే అర స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకుని మొత్తం ఇదంతా మనకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకుని కలుపుకోవాలి ఒకసారి. ఇలా మనకి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేనైతే మామూలు రైస్ని వేసుకుంటున్నాను, మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా గరం మసాలాని యాడ్ చేస్తున్నానండి. మసాలా కూడా మొత్తం రైస్ అంతా పట్టేలాగా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ మనకి రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనము సాల్ట్ని కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. మంటని మనము మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల అచ్చం మనకి బయట కొన్నట్టుగానే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇందులో మనము ఎలాంటి సాస్లు కలపలేదు కాబట్టి పిల్లలకు కూడా పెట్టచ్చు. ఇది చాలా హెల్తీ. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.